కోలవెన్ను ఆనుకొని సిఆర్డీఏ వెంచర్, కోలవెన్ను అది కనిపించేది పక్కనే సిఆర్డీఏ వెంచర్ ఇది. Forty feet roads office and కోలవెన్నులో మనకు కనిపించేది బందర్ రోడ్డు. ఆ బందర్ రోడ్డు ఆ ఫ్యాక్టరీ బందర్ రోడ్డు ఇది కనిపించే ఫ్యాక్టరీ వచ్చి బందర్ రోడ్డు దగ్గరగా ఉంటుంది. సిఆర్డీఏ వెంచర్ ఇది. ఎక్సలెంట్ లొకేషన్ కోలవెన్ను, కంకిపాడు దగ్గర కోలవెన్ను అనేది చాలా నియర్గా ఉంటుంది బందర్ రోడ్డుకి. Excellent location. Super location. కార్లు ఎక్కడికైనా తెచ్చేది.